అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏమిటంటే, నంద్యాల జిల్లాలోని ఉల్లిగడ్డ రైతులు చాలా భారీగా నష్టపోయారు. కానీ చంద్రబాబు నాయుడు గారు నంద్యాల జిల్లాకు నష్టపరిహారం ఇవ్వకుండా పక్క జిల్లాలకు ఇచ్చుకుంటూ ఎందుకో నంద్యాల జిల్లా మీద పక్షపాతం చూపిస్తున్నారు. ఖచ్చితంగా నంద్యాల జిల్లాకు ఉల్లిగడ్డ రైతులకు నష్టపరిహారం ప్రకటించకపోతే ఇప్పుడు ఏడుకు ఏడు నియోజకవర్గాలు ఇచ్చినందుకు ఏమన్నా చాతగానితనంగా చూసి వాళ్లకు ఏమి వాళ్ళే వాళ్ళే చేస్తారన్న ఆలోచన ఉందో, లేకపోతే ఇక్కడ ఉన్న నాయకులు వైసీపీ నాయకులు కావచ్చు, టీడీపీ నాయకులు కావచ్చు, వాళ్ళు ఏం అడగట్లేదు అనుకున్నారో ఎట్లనో కానీ రైతులైతే ఈ విషయంపై అవగాహనతో ఉండి చంద్రబాబు నాయుడు గారి మీద చాలా విపరీతమైన కసితో ఉన్నారు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తు చేసుకొని చంద్రబాబు నాయుడు గారు నంద్యాల జిల్లాని సంక్రాంతి కానుకగా నష్టపరిహారాన్ని ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏమిటంటే, నంద్యాల జిల్లాలోని ఉల్లిగడ్డ రైతులు చాలా భారీగా నష్టపోయారు. కానీ చంద్రబాబు నాయుడు గారు నంద్యాల జిల్లాకు నష్టపరిహారం ఇవ్వకుండా పక్క జిల్లాలకు ఇచ్చుకుంటూ ఎందుకో నంద్యాల జిల్లా మీద పక్షపాతం చూపిస్తున్నారు. ఖచ్చితంగా నంద్యాల జిల్లాకు ఉల్లిగడ్డ రైతులకు నష్టపరిహారం ప్రకటించకపోతే ఇప్పుడు ఏడుకు ఏడు నియోజకవర్గాలు ఇచ్చినందుకు ఏమన్నా చాతగానితనంగా చూసి వాళ్లకు ఏమి వాళ్ళే వాళ్ళే చేస్తారన్న ఆలోచన ఉందో, లేకపోతే ఇక్కడ ఉన్న నాయకులు వైసీపీ నాయకులు కావచ్చు, టీడీపీ నాయకులు కావచ్చు, వాళ్ళు ఏం అడగట్లేదు అనుకున్నారో ఎట్లనో కానీ రైతులైతే ఈ విషయంపై అవగాహనతో ఉండి చంద్రబాబు నాయుడు గారి మీద చాలా విపరీతమైన కసితో ఉన్నారు. కాబట్టి ఈ విషయాన్ని గుర్తు చేసుకొని చంద్రబాబు నాయుడు గారు నంద్యాల జిల్లాని సంక్రాంతి కానుకగా నష్టపరిహారాన్ని ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం.